హాయ్ ఫ్రెండ్స్, భూమి మీద మనకి గురుత్వాకర్షణ శక్తి ఉంది కాబట్టి మనము ప్రతి పనులు చేసుకోగలుగుతున్నాము. ప్రతి వస్తువు కింద పడుతుంది కాబట్టి స్నానం చేయగలుగుతున్నాము. తరువాత ఇంకేదైనా కూడా చేయగలుగుతున్నాం. కానీ అంతరిక్షంలోనికి వెళ్లే కొద్దీ గురుత్వాకర్షణ శక్తి ప్రభావం అనేది తగ్గిపోతూ ఉంటుంది. అందువల్ల అక్కడ ఉన్నటువంటి ప్రతి వస్తువు కూడా గాలిలో తేలిపోతూ ఉంటుంది. మనము ఏ పని చేసినా కూడా గాలిలో తేలరే స్వభావాన్ని అది కలిగి ఉంటుంది. అందువల్ల మనము ఏ పని కూడా చేయలేము. ఉదాహరణకి మనము నీటిలో ఉన్నాము అనుకోండి. అప్పుడు నీటిలో ఎలా ఉంటామో చాలా తేలిగ్గా ఉంటాం కదా. ఆ విధంగా అంతరిక్షంలోనికి వెళ్ళేటప్పుడు చాలా తేలిగ్గా అయిపోతా అన్నమాట. ఇప్పుడు అంతరిక్షంలో ఉన్న యోగములు స్నానం చేయాలి కదా, ఎందుకంటే వాళ్ళు శరీరం శుభ్రంగా ఉంచాలి కాబట్టి వాళ్ళు కొన్ని రకాల పద్ధతులు అవలంబిస్తారు. అవి ఏంటో మనము చూద్దాం. 1. Sponge bath. అంతరిక్షంలో ప్రతి నీరు చుక్క అనేది చాలా విలువైనది. అంతరిక్షంలో కష్టం అనేది నీరు అంతరిక్షంలో దొరకడం అనేది అంతరిక్షంలో చాలా విలువైనది. పైగా గురుత్వాకర్షణ శక్తి లేకపోవడం, వారు చేసే పని ఏమిటంటే స్పాంజ్ బాతు చేస్తారు. ఈ స్పాంజ్ యొక్క లక్షణం ఏంటంటే గాలిలో తేమ రూపంలో ఉన్న దానిని నీట రూపంగా మార్చి ఆ స్పాంజ్లో నిలువ చేసుకునే శక్తిని ఇది కలిగి ఉంటుంది. అటువంటి స్పాంజ్ను వీరు ఏర్పాటు చేసుకుంటారు. అంతేకాకుండా నీటి రూపంలో ఉన్న ద్రవ్యాలను ఘన పదార్థంలో దానిని మార్చి తర్వాత ద్రవపదార్థంలో దానిని ఏర్పాటు చేసి ఆ స్పాంజ్ సహాయముతో మీరు దానిని రుద్దుకుంటారు. 3. Shower system. అంతరిక్ష యాత్రికులు తయారు చేసిన స్కైలాబ్ మరియు మెర్ స్పేస్ స్టేషన్లో షవర్ సిస్టమ్ను ఏర్పాటు చేశారు. కానీ అవి ఏర్పాటు చేయటం వలన కొన్ని సమస్యలు అయితే వచ్చాయి. వీరు స్నానం చేయడానికి ఆ సేవర్ సిస్టంలో తమ పాదాలను అక్కడ ఫిక్స్ చేసుకుంటారు. అయితే శరీరం మొత్తానికి నీళ్లు రావడానికి చాలా ఇబ్బందిగా ఉండేది. ఎందుకంటే నీళ్లు పైకి రావటానికి బదులు నీళ్లు గాలిలో తేలితేలాడుతూ ఉండేవి. అందువలన శరీరం మొత్తం తడపటానికి చాలా కష్టంగా ఉండేది.